ddc news కి స్వాగతం. సార్, మాది మారుమూల రిట్లపాడు గ్రామం, గొట్టూరు పంచాయతీ, పాచిపెంట మండలం, పార్వతీపురం మన్యం జిల్లా. మా గ్రామం మొత్తం దగ్గులతో, జలుబులతో, జ్వరాలతో, అనేకమైన బాధలతో డాక్టర్ని కన్సల్ట్ చేయాలంటే మినిమం కనీసం పదిహేను కిలోమీటర్ల దూరం వెళ్తే గానీ రోడ్డుకు వెళ్లే పరిస్థితులు లేవు. రోడ్డుకు వెళ్లే లోపు ఎమర్జెన్సీ పేషెంట్లు అయితే ఒకవేళ గర్భిణీ కావచ్చు, నడవలేని పరిస్థితిలో ఉండవచ్చు. హాస్పిటల్లోకి వెళ్లే లోపే ఉంటుందన్న నమ్మకం కూడా లేదు ఒకవేళ హాస్పిటల్. అలాగే ప్రభుత్వాలే మారుతున్నాయి కానీ వీళ్ళొస్తే చేస్తారు, వాళ్ళొచ్చే చేస్తారు అని కలలు కనడం తప్ప చివరికి మాకు కలలు కలలుగానే మిగిలిపోయాయి సార్. సార్ అండ్ మేడం, మీరు పూర్ణ హృదయంతో మా రేట్లపాడు గ్రామం యందు దయ ఉంచి మాకు మేలు చేస్తారని కోరుకుంటున్నాను.
నీరు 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 రైతు కంట నీరు చూడనైన చూడరెవ్వరు. గుండెలన్ని బీడు ఆశలన్ని మోడు ఆదరించు నాథుడెవ్వరు. అన్నదాత గోడు నింగి.